తెలియజేస్తూ, అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి మరియు telugudesam party కుటుంబ సభ్యులకి నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, మరి నిన్న రామ్ గోపాల్ వర్మ అనే ఒక వ్యక్తి వాళ్ళ ఇంటిపైకి పోయి మా తెలుగు యువత బృందం నాతో పాటు మరి నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఒక శవయాత్ర ఏ విధంగానైతే తీస్తారో ఆ విధంగా ఆ దుర్మార్గుని శవయాత్ర తీసి మేము అక్కడ ఆ శవాన్ని కాలబెట్టడం జరిగింది. ఇది మేము telugudesam party నిరసన ఎందుకు తెలియజేసిందని ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ దుర్మార్గుడు ఈ రామ్ గోపాల్ వర్మ అనే కుక్క పదే పదే ఎలక్షన్ వచ్చే టైంకి పదే పదే telugudesam party ని, chandrababu naidu గారిని, మరి నారా లోకేష్ గారిని, మరి ఈ మధ్యన pawan kalyan గారిని, ఈ ముగ్గురిని టార్గెట్ చేసుకుంటూ సినిమాలు రూపొందించుకుంటూ అసభ్యకరంగా చూపించుకుంటూ మరి అన్ని ఎదుటి వ్యక్తుల ఏదైతే ఉన్నదో ysrcp ఏదైతే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లో ఏదైతే జరుగుతుందో ఆ విధంగా సినిమాలు రూపొందించి ప్రజల మీదకి వదలడం జరుగుతుంది. కానీ ఈసారి ఆ విధంగా కాకూడదని, ఈసారి ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేయాలని మరి మేము పిలుపునివ్వడం జరిగింది. మరి మీరందరూ గమనించిండ్రు, నారా లోకేష్ గారు ఈ ఏదైతే వ్యూహం సినిమా రిలీజ్ కి మరి హైకోర్టులో, టిఎస్ హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. మరి ఇప్పుడే వచ్చిన వార్త ప్రకారం 28 తారీఖు వరకు దానికి నిరాకరణ చేశారంటే అది హైకోర్టు మాకు కూడా కోర్టు అన్నా తీర్పులన్నా గౌరవం ఉంది, మాకు మా పార్టీకి ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వాలన్నా, లేకపోతే సమాజంలో ఒక మంచి రావాలన్నా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్లు కానీ సినిమాలు ఏ విధంగా తీయాలో ఒక మంచి మెసేజ్ తోటి తీయాలి. కానీ ఈ చీడపురుగు వీడు ఇక్కడ టాలీవుడ్ లో తంతే బాలీవుడ్ లో పడ్డాడు వీడు. వీడికి అక్కడ దిక్కులేక మళ్ళీ ఇక్కడికి వచ్చి సమాజాన్ని, ముఖ్యంగా మన తెలుగు ప్రజల్ని భ్రష్టు పట్టిస్తున్నాడు ఈ రామ్ గోపాల్ వర్మ. మీరు చూసిండ్రు గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ కానీ, లేకపోతే అనేక యూట్యూబ్ మూవీస్ కానీ ఆడవాళ్లను ఎట్లా అగౌరవపరుచుకుంటా, వాళ్ళ కాళ్ళు నాక్కుంటా, లేకపోతే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ తోటి ఫోటోలు దిగుకుంటా సామాజిక మాధ్యమంలో పెట్టడం జరిగింది. ఈ విధంగా చేస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ భారతదేశం నుంచి ఈ రామ్ గోపాల్ వర్మ గారిని తరిమి కొట్టాలి. ఎందుకంటే ఒక సందేశం ఏ విధంగా ఉండాలో వాడికి తెలియదు. మితిమీరిపోయిన అహంకారము, లేకపోతే మితిమీరిపోయిన ఆ మత్తు, ఆ ఓడకా మత్తు వాడికి దిగడం లేదని మరొకసారి తెలియజేస్తున్నా. నిన్న ఒక ట్వీట్ చేశాడు. వాడు ఏం ట్వీట్ చేశాడంటే chandrababu naidu గారికి, లోకేష్ గారికి, మరి మన pawan kalyan గారికి మీ కుక్కలు అన్నాడు. అరే రామ్ గోపాల్ వర్మ, telugudesam party నుంచి నేను ఇక్కడ సవాల్ చేస్తున్నా, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి సవాల్ చేస్తున్నా, ఎవ్వడం పారిపోలే, నువ్వు పారిపోయిన మీ ఇక్కడే ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు డిబేట్కి రా. నువ్వు డిబేట్కి ఎందుకు రావాలంటున్నా? నువ్వు ఏ స్టేషన్ పోతావో నడు, నేను ఆ స్టేషన్కి వస్తా, మా సభ్యుల మందం వస్తాం, మాట్లాడదాం అక్కడ. నువ్వు కోర్టులో కేసు ఒకటే స్పష్టంగా అడుగుతున్నా, ఈ రామ్ గోపాల్ వర్మ అనే కుక్కని కోర్టులో కేసు ఉన్నది, కోర్టులో ఇంకా మనకు జడ్జిమెంట్ వచ్చేది ఉన్నది. తెల్లారి ఒక పోస్టర్ పెట్టడం జరిగింది. బాబా పోస్టర్ ఫోటో, ఒక పోస్టర్ పెట్టడం జరిగింది. ఈ పోస్టర్ మీరు చూడండి. ఈ పోస్టరు వ్యూహం అనే సినిమా పెట్టేసి ఆ పోస్టర్ కి 3 బర్రెలు పెట్టి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని మరి ఈ విధంగా వాళ్ళ ఫేసులు పెట్టి ఈ ప్రజలకు వదిలితే మరి ఎన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతినే రామ్ గోపాల్ వర్మ అనే పంది నా కొడుకుని నేను ఈ సవాల్ అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు సినిమాలు తీ, నువ్వు యూట్యూబ్ లో రిలీజ్ చేసుకో, ఓటీటీలో రిలీజ్ చేసుకో, మేము కాదనట్లే. కానీ నువ్వు 40 సంవత్సరాల చరిత్ర ఉన్న మా chandrababu naidu గారిని, మరి 40 సంవత్సరాల చరిత్ర ఉన్న telugudesam party మా జాతీయ అధ్యక్షుల్ని ఈ విధంగా కించపరిస్తే నీకు ఇంతకన్నా ఎక్కువ గుణపాఠం చెప్తామని మరొకసారి తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో కూడా అన్ని ఎటువంటి పోస్టర్లు అంటే వివిధ వివిధ అంటే ఆడవాళ్ళను ఎంత అగౌరవపరిచే పోస్టర్లు అంటే మీరు ఒకసారి చూడాలి. అందరు చూసే ఉంటారు, కానీ మీరు మళ్ళొకసారి చూడాలి. వీడు సినిమాలు తీస్తాడా లేకపోతే వీని కామ కోరికలకు అమ్మాయిలు కావాలా? మరి వీడు ఇదేనా మన తెలుగు జాతి అంటే ఇదేనా, లేకపోతే ఎక్కడ పోతుందండి? ఇది చూడండి, ఈ పోస్టర్ చూడండి, కాళ్ళు తొడలు నాకు వీని సంస్కృతి. ఇట్లాంటి లుచ్చాగాడు సినిమాలు మా chandrababu naidu గారు విధిస్తాడా? మా chandrababu naidu గారి పోస్టర్లు వేరే వేరే పెడతాడా? లోకేష్ గారిని అవమానిస్తాడా? అదే విధంగా మీరు చూడండి, నేను ఈ వేదిక ద్వారా మహిళా ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళకి పిలుపునిస్తున్నా, ఇట్లాంటి లుచ్చాగాడు చూడండి, వీడు ఎట్లాంటి పోస్టర్లు, ఎట్లాంటి ఇది చూడటానికి ఎంతో అవమానకరంగా ఉన్నది. ఇలా సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి, సమాజాన్ని పక్కదోవ పట్టించడానికి, యువతను వేరే దారిలో మళ్లించడానికి ఈ రాక్షసుడు తయారైంది. వీని పెళ్ళాం ఎందుకు వదిలేసిందో వీనికి తెలియదు, వీని బిడ్డ ఎందుకు షీ కొట్టిందో వీనికి తెలియదు. వీడు, నేను సూటిగా సవాల్ చేస్తున్నా, telugudesam కార్యకర్తగా సవాల్ చేస్తున్నా, అరే రామ్ గోపాల్ వర్మ, నీకు సినిమా తీయాలనుంటే రాజశేఖర్ రెడ్డి ఎట్లా చచ్చిపోయిండు, హెలికాప్టర్ ప్రమాదం ఎట్లా జరిగింది, దాని మీద సినిమాలు తీయరా అంటున్నా. లేకపోతే 1,00,000 కోట్లు ఎట్లా సంపాదించిండో ఆ పెద్ద సైకోగాడు, వీడు పిల్లి బిత్తిరి సైకోగాడు ఇక్కడికి వచ్చి ఆ గన్మెన్లను పెట్టుకొని, ఆ సెక్యూరిటీని పెట్టుకొని వాడు ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటుడు. ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇట్లా చేస్తే మేమేదో లొంగి ఉంటాం, లేకపోతే ఇక్కడ party బలంగా లేదనుకుంటున్నావు. నా కొడుక, అరే తెలంగాణలో party ఎందుకు బలంగా ఉన్నదో మీకు చూపిస్తా, ఎంత బలంగా ఉన్నదో మీకు చూపిస్తా, కార్యకర్తలు chandrababu naidu గారి అభిమానులు ఎంతమంది ఉన్నారో నీకు చూపిస్తాను మరొకసారి తెలియజేస్తున్నా. అదే విధంగా రామ్ గోపాల్ వర్మ మీడియా సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ పిచ్చినా కొడుకును పిలిచి మీరు ఇంటర్వ్యూలు తీసుకుంటా, గంటలు గంటలు ఇంటర్వ్యూలు తీసుకుంటా మీరు ఆ తప్పు చేయకండి, ఎందుకంటే వారి వల్ల ఇంత ఉపయోగం లేదని మరొకసారి తెలియజేస్తున్నా. నేను చెప్తున్నా, కోర్టులో ఏదైతే ఉన్నదో, కేసు ఏదైతే వ్యూహం గురించి నడుస్తున్నదో మేము సైలెంట్ ఉన్నాం. కానీ వీడు అర్ధరాత్రి ఓడగా తాగి, అర్ధరాత్రి మత్తు దిగకుండా, అర్ధరాత్రి మరి ఏదో ఎక్కడో కుంగుకుంటా ఒక ట్వీట్ చేసిండు, బర్రె బొమ్మలకు పోస్టర్లు అతికించి మమ్మల్ని రెచ్చగొట్టిండు. ఏం సోదరులారా, ఏం మిత్రులారా, ఏం పాత్రికేయులారా, నేను అడుగుతున్నా, మేము చేసింది నిరసన తప్ప, ఆ నిరసన తప్ప మేము అక్కడ పోయినాం, ఇంటికి పోయినాం, ఎక్కడికో భయపడిపోలే, వాళ్ళ ఇంటికి పోయినాం, భయపడిపోయింది అన్నాడు. మేము వాళ్ళ ఇంటికి శవయాత్ర తీసుకుపోయి అక్కడ వాళ్ళ ఇంటి ముంగట దగ్ధం చేసి ఆ బూడిద అయ్యే వరకు కూడా అక్కడే ఉన్నామని మరొకసారి తెలియజేస్తున్నా. అందుకే అంటున్నా, ఇంకొకసారి దాసరి కిరణ్ ఏదైతే ప్రొడ్యూసర్ ఉన్నాడో నీకు కూడా హెచ్చరిస్తున్నా, నువ్వు ఇట్లాంటి సినిమాలకు ప్రొడ్యూస్ చేస్తే నీ ఇంటి వాళ్ళని అడుగు, నీ ఆడవాళ్ళని అడుగు. అదే విధంగా ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి చీడ పురుగుని, ఇట్లాంటి దరిద్రుణ్ణి, ఇట్లాంటి నిష్ఠదరిద్రుణ్ణి, ఇట్లాంటి సైకోగాన్ని మీరు మీ ఫిలిం ఛాంబర్ నుంచి కానీ, మూవీ మా అసోసియేషన్ నుంచి కానీ, లేకపోతే ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ నుంచి, డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి మీరు కూడా బయటికి రావాల్సి ఉంది. మీరు ఒకసారి తెలుగు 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 చలనచిత్రం ఏదైతే ఉందో మీరు ఆలోచించాలి. మరి chandrababu naidu గారు సినిమాటోగ్రాఫర్ మంత్రి ఉన్నప్పుడు మరి చెన్నై నుంచి ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ తరలిందంటే మరి దానికి telugudesam party chandrababu naidu గారు ఎంతో కృషి చేసిండ్రు. మీరందరూ బయటికి రావాలి, మీరందరూ మాట్లాడాలి. ఇప్పుడు సమాజంలో ఇప్పుడు మైక్ ఉంది కదా, కెమెరా ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా మాట్లాడగలుగుతాం, మేము కూడా చేయగలుగుతాం, మేము కూడా ఇంతకన్నా అరాచకం చేయగలుగుతాం. అందుకే చెప్తున్నా, ఒక మా telugudesam party క్రమశిక్షణ గల party, telugudesam మా నాయకుడు క్రమశిక్షణ గల నాయకుడు మాకు నేర్పింది కాబట్టే మేము ఇంకా ఓర్పుతో ఉంటున్నాం. కానీ ఎలక్షన్ టైంలో నీ పైసల గురించి అరే రామ్ గోపాల్ వర్మ కుక్క, అరే లఫుట్గా, అరే ఫాల్తుగా నీ డబ్బుల గురించి నువ్వు పనిచేస్తావేమో, మేము ఇక్కడ chandrababu naidu గారి గురించి పనిచేస్తాం రా, chandrababu naidu గురించి స్వచ్ఛందంగా వస్తాం రా, chandrababu naidu గురించి ప్రాణాలు ఇచ్చైనా పనిచేస్తాం రా. నువ్వు ఇంకొకసారి మా జాతీయ నాయకుడు నారా chandrababu naidu గారిని కించపరిచినా, లోకేష్ గారిని కించపరిచినా, pawan kalyan గారిని కించపరిచినా మళ్ళీ నీకు ఇంటికి కాదు ఈసారి నీ శవయాత్ర జరుగుతుందని మరొకసారి తెలియజేస్తున్నా. అదే విధంగా మాకు మా సభ్యులకు కానీ మాకు మేము ఎంతో నమ్మకం ఉంది, కోర్టు మీద కూడా మాకు నమ్మకం ఉంది, పోలీస్ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఉంది. వారి మీద ఖచ్చితంగా 506, 509 కింద క్రిమినల్ ఇంటిమేషన్ కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేయాలి. మా మీద కేసులు బుక్ చేసుడు కాదు, ఖచ్చితంగా ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కూడా పోతా, వాని మీద, ఆ దరిద్రుని మీద, ఆ రామ్ గోపాల్ వర్మ అనే కుక్క మీద, ఆ చీడ పురుగు మీద కేసులు ఖచ్చితంగా బనాయించాలి. ఇంకోటి, బహిరంగంగా telugudesam కుటుంబ సభ్యులకు, telugudesam కార్యకర్తలకు, telugudesam నాయకులకు, తెలుగు ప్రజలకు బహిరంగంగా వాడు క్షమాపణ చెప్పాలి. వాడు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఆ ట్విట్టర్ లో వాడు ఆ ట్వీట్ డిలీట్ చేయాలని మరొకసారి తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.